తెలుగు సినీ పరిశ్రమకు ఎన్నో కల్ట్ క్లాసిక్ సినిమాలను అందించిన కళా తపస్వి కె విశ్వనాథ్ గారు. ఏ స్టార్ డైరెక్టర్ అయినా భారీ హిట్ కొట్టాలంటే, రికార్డు వసూలు తేవాలంటే, రికార్డులు తీయాలంటే కమర్షియల్ సినిమాలతోనే సాధిస్తారు. స్టార్ హీరోలతో కమర్షియల్ సినిమాతో రికార్డ్స్ కొల్లగొడతారు డైరెక్టర్సు. కానీ కె విశ్వనాథ్ గారికి రికార్డులు కొల్లగొట్టడానికి స్టార్ హీరోలు అవసరం లేదు, కమర్షియల్ సినిమాలు అవసరం లేదు. స్లో నరేషన్ ఉన్నా, సినిమా నిండా పాటలు ఉన్నా, మెలోడీ సినిమా అయినా, సామాజిక అంశాలతోనైనా, సినిమాలో కమర్షియల్ ఛాయలు లేకుండా కూడా హిట్స్ అనేకం కొట్టారు. రికార్డులు చూశారు కె విశ్వనాథ్ గారు. అవార్డులు, రివార్డులు సాధించారు. కె విశ్వనాథ్ గారు టాలీవుడ్లో ఒక డైరెక్టర్ మాత్రమే కాదు, తెలుగు సినీ పరిశ్రమకు ఒక లైబ్రరీ, భావి దర్శకులకు ఒక మార్గదర్శి. సినిమా వాళ్ళకి ఎన్ని తరాలైనా కరిగిపోని విలువైన జ్ఞాన సంపదని తన సినిమాల రూపంలో ఇచ్చి వెళ్ళిపోయారు డైరెక్టర్ కె విశ్వనాథ్ గారు. ఆయన ఒక్కో సినిమా ఒక్కో ఆణిముత్యం. ఆయన మొదటి సినిమా ఆత్మగౌరవం నుంచి కూడా ఒక సరికొత్త పందాన్ని ఎంచుకుని కళ అనేదాన్ని పెంపొందించాలని భావించి సినిమాలు తీశారు. ఓ సీత కథ, జీవన జ్యోతి, సిరిసిరి మువ్వ, శంకరాభరణం, సప్తపది, శుభోదయం, శుభలేఖ, సాగర సంగమం, స్వాతి ముత్యం, సిరివెన్నెల, శృతిలయలు, స్వయం కృషి, స్వర్ణకమలం, సూత్రధారులు, ఆపద్బాంధవుడు, శుభ సంకల్పం, స్వాతి కిరణం, స్వరాభిషేకం ఇలాంటి ఎన్నో క్లాసిక్ సినిమాల్ని తెలుగువారికి అందించారు కె విశ్వనాథ్ గారు. ఈ సినిమాలన్నీ సంగీతం, సామాజిక అంశాలతో కూడుకున్నవే. ఈ సినిమాలన్నిటి పాటలు సూపర్ హిట్ సాంగ్సే. ఇప్పటికి కూడా అవి వింటూ ఉండిపోవాలనిపిస్తుంది. ఈ ప్రతి సినిమా ఆ సినిమాలో హీరోకి వాళ్ళ కెరీర్లో ఒక బెస్ట్ పర్ఫార్మెన్స్గా నిలిచిపోయింది. ఈ సినిమాలన్నీ భారీ విజయాలు సాధించాయి. తోటి డైరెక్టర్స్ కమర్షియల్స్తో హిట్స్ కొట్టాలని చూసినా సాధ్యం కాని సమయంలో ఈయన ఇలాంటి క్లాసిక్ సినిమాలతో హిట్లు కొట్టారు. ఈయన తలుచుకుంటే ఎవరితో ఎలాంటి సినిమా అయినా తీయచ్చు. కానీ తన పద్ధతికి కట్టుబడి సాంప్రదాయాలు, సంస్కృతి, సంగీతం ప్రాధాన్యంగానే సినిమాలు తీశారు కె విశ్వనాథ్ గారు. కమర్షియల్స్తోనే కాక కళతో కూడా సినిమాలు తీసి హిట్స్ కొట్టచ్చని నిరూపించిన ఏకైక దర్శకుడు మన కె విశ్వనాథ్ గారు.